ప్రతిభా పురస్కారాల మహోత్సవ కార్యక్రమం దర్శి టౌన్లో ఘనంగా నిర్వహించారు. ఉమ్మడి ప్రకాశం జిల్లాలలో పదవ తరగతి ఇంటర్మీడియట్లలో ఉత్తమ మార్కులు సాధించిన విశ్వబ్రాహ్మణ విద్యార్థిని విద్యార్థులకు దాతల సహకారంతో ప్రతిభా పురస్కారాలను అందించి కొంత ప్రోత్సాహక నగదును అందించారు. అనంతరం విద్యార్థిని విద్యార్థులు మాట్లాడుతూ అవార్డులను అందించి సన్మానించడం సంతోషంగా ఉందని, ఇదే స్ఫూర్తితో మరింత ముందుకు సాగుతామన్నారు. ఈ కార్యక్రమానికి ఉమ్మడి ప్రకాశం జిల్లాల విశ్వబ్రాహ్మణ సంఘీయులు, నాయకులు, మహిళలు భారీగా పాల్గొన్నారు.
ఈరోజు చాలా ఆనందకరమైనటువంటి దినం. ప్రకాశం జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో మరి పదో తరగతి ఇంటర్మీడియట్లో అత్యధిక మార్కులు సంపాదించుకున్న వాళ్ళందరికీ కూడా పెద్దల సమక్షంలో ఈ విధంగా సన్మానం చేసి వాళ్ళని ఇంకా ఎంకరేజ్ చేసినట్టు అయింది. ముఖ్యంగా మరి ఇందాక సీను గారు చెప్పినట్టు గత ప్రభుత్వం కంటే కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో నేను చైర్మన్గా ఉన్నప్పుడు కూడా మరి ఎంతోమంది విద్యార్థుల్ని విదేశీ విద్యా విధానం ద్వారా విదేశాలకు పంపించి జరి పంపడం జరిగింది.
ఎది ఎదగాలన్నా ఏం చేయాలన్నా ముందు మన సామాజిక పరంగా విద్య అవసరం. కాబట్టి విశ్వబ్రాహ్మణ జాతి అభివృద్ధి చెందాలని ప్రతిసారి మేము డయాస్లో స్పీచ్లు చెప్పుకుంటూ పోతే కాలం గడవదు. కానీ ఎక్కడోసారి మార్పు రావాలి. ఆ మార్పుకు నాంది మేమే పలుకుతున్నాం ప్రకాశం జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘాన్ని అనిపించి తోటి సహచరులతో కలిసి మేము ఒక నిర్ణయం తీసుకొని గత రెండు సంవత్సరాల నుంచి ఆర్థికంగా కావచ్చు, అలాగే ఎవరు కూడా ఫీజు లేక స్కూల్ మానేయకూడదు సిద్ధాంతంతో ఫీజులు కడుతున్నాం. దాంతోపాటు ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థుల్ని బయటకు తీసి ఈ సమాజానికి ఒక గుడ్ మెసేజ్ వెళ్ళాలి. అట్టడుగు ఉన్నటువంటి విశ్వబ్రాహ్మణ సంఘీయులు కూడా మనలో కూడా ఆణిముత్యాలు, జాతి రత్నాలు ఉన్నారు, వీరే జాతికి రేపు భవిష్యత్తు నాంది అనేది ఒక నినాదంతో ముందుకు తీసుకెళ్తున్నాం. మేము అవకాశం ఉన్న మేరకు ఈ టీం మాకు సహకరించినంత కాలం కూడా ప్రతి సంవత్సరం ఇలాంటి కార్యక్రమం నిర్వహిస్తామని మేము ప్రకాశం జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం తెలియపరుస్తూ ఉన్నాము. ఈ
ఈ విద్యాభివృద్ధి కమిటీ చైర్మన్గా మేము ఈ సంవత్సరం ఈ కార్యక్రమాన్ని నిర్వహించాం. ఈ కార్యక్రమానికి సంబంధించి దాదాపు డెబ్బై మంది మాకు అప్లికేషన్ పంపించారు. కానీ వారిలో యాభై ఐదు మంది మాత్రమే వారు ఇక్కడికి అటెండ్ అయ్యారు. వారు కొన్ని కారణాల వల్ల, ఎందువల్ల కారణాల వల్ల అటెండ్ కాలేదో అర్థం కాలేదు. కానీ వచ్చినటువంటి పిల్లలు కూడా వారి తర్వాత భవిష్యత్తులో ఎలాంటి చదువులు చదువుకోవాలి అనేటువంటి ఒక గైడ్ లైన్ ఇచ్చి వాళ్ళని ఒక ఉన్నతమైన చదువులు చదవాలనేటువంటి ఉద్దేశంతో మేము ప్రోగ్రాం ఏర్పాటు చేస్తున్నాము. మా అధ్యక్షుల వారి ఆదేశానుసారం ఆ నాయకత్వంలో మేము ఈ రకంగా దాతలు సహకరిస్తే మేము ప్రతి సంవత్సరం చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాం.
నా పేరు సాయి తేజ. ఇంటర్లో థౌజండ్కి నైన్ ఫార్టీ వన్ మార్క్స్ వచ్చాయి నాకు. ఈరోజు సంఘం వారు నన్ను అభినందించారు.
వారందరికీ కృతజ్ఞత తెలియజేస్తున్నాను. భవిష్యత్తులో నేను కూడా సంఘానికి సహాయపడతానని కోరుకుంటున్నాను.
Welcome to every one of you present here.
అది అది
My name is S. Radhika Saranya. I am from Singaraikonda and I got five eighty-seven out of six hundred.
Five eight seven okay.
And this association, Viswa Brahman, I am very glad to take this honor, and every one of you present here are part of this. I am really grateful to take this, and I am thinking that even in a further generations, everyone of will inspire to take this, and everyone will be very grateful and glad that that the association is giving, and we have our association to make us pride and everything, and thankful.